నమస్కారం. కొన్నిసార్లు జీవితంలో జరిగే సంఘటనలు మనల్ని ఎంతగానో కలచివేస్తాయి కదా.
అవును.
ఈరోజు మనం అలాంటి ఒక సంఘటన గురించే మాట్లాడుకోబోతున్నాం. ఒక తల్లి, ఆమె కొడుకు ఆత్మహత్య చేసుకున్నాడు.
అయ్యో.
ఆ విషాదం వెనుక కారణాలేంటి అని తెలుసుకోవడానికి ఆమె చేసిన ఒక ప్రయాణం గురించి. అంటే ఆమె గత జన్మల పరిశోధన చేయించుకుంది.
ఓ, past life regression therapy.
అవును. డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడున అమెరికాలో ఉండే ఎన్ఎల్ అనే ఆమె తన కొడుకు అకస్మాత్తుగా ఉరివేసుకుని చనిపోవడంతో తీవ్రమైన దుఃఖంలో మునిగిపోయింది.
అది ఊహించడానికే కష్టంగా ఉంది.
ముఖ్యంగా తనేదో మందలించడం వల్లే వాడు ఆ పని చేశాడేమో అని ఆ అపరాధ భావనతో కుమిలిపోయింది.
హ్మ్, అర్థం చేసుకోగలను.
స్పష్టత కోసం ఆమె ఈ పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీ చేయించుకుంది. మనం ఈరోజు దీని గురించి S D T E thirty nine dot T X T అనే ఒక కేస్ స్టడీ ఫైల్ ఆధారంగా మాట్లాడుకుంటున్నాం.
అవును. ఈ కేస్ స్టడీ ప్రకారం ఆ థెరపీలో ఏం బయటపడింది, ఆ కర్మ సంబంధాలు, గత జన్మల ప్రభావాలు, అసలీ విషాదం వెనుక ఉన్న లోతైన కారణాలేంటి, ఇవన్నీ చూద్దాం.
సరే.
అంటే ఆ అపరాధ భావన నుంచి ఆమె ఎలా బయటపడింది అన్నది ఈ మూలం వివరిస్తుంది. మనం పూర్తిగా ఈ సోర్స్ చెప్పిన దానిమీదే చర్చిస్తున్నాం, అది గమనించాలి.
ఖచ్చితంగా. సరే, మరి ఆ గత జన్మల పరిశోధనలో ఏం తెలిసింది? వినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఆ థెరపీలో ఆమె నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో భారతదేశంలో, అంటే కాకినాడ దగ్గర ఒక పల్లెటూరులో తన గత జన్మను చూసిందట.
ఓ, ఇండియాలోనా?
అవును. అక్కడ ఆమె ఒక సాధారణ మహిళ, తల్లిదండ్రులతో ఒక చిన్న గుడిసెలో ఉండేది. ఇంకా ఆశ్చర్యమేంటంటే, ఆ జన్మలో ఆమె భర్త ఈ జన్మలో ఆమె కజినట.
ఏమిటి? అవునా?
అంతేకాదు, ఆ జన్మలో ఉన్న కొడుకు కూతురు కూడా ఈ జన్మలో వేరే కజిన్స్గా పుట్టారని తెలిసింది.
అద్భుతం! అంటే అంతా ఒకే కుటుంబంలో వేరే సంబంధాలతో.
అవును. ఇంకా మరీ ముఖ్యమైన విషయమేంటంటే, ఈ జన్మలో ఆత్మహత్య చేసుకున్న కొడుకు ఉన్నాడు కదా, అతను ఆ గత జన్మలో ఆమెకు బాగా ఆరోగ్యం పాడైనప్పుడు ట్రీట్మెంట్ చేసిన డాక్టరట.
ఆ. వావ్, డాక్టరా?
అవును. ఆమె యాభై ఏళ్ల వయసులో చనిపోయే వరకు ఆయనే ఆమెను చూసుకున్నాడట. అంటే వాళ్ల మధ్య ఎంత లోతైన ప్రేమబంధముందో అర్థమవుతుంది కదా.
నిజమే. కాని
కాని ఇది ఈ జన్మలో కొడుకు ఆత్మహత్యకు కారణం ఏంటో నేరుగా చెప్పట్లేదు.
అవును, అదే ఆలోచిస్తున్నాను. మరి అసలు విషయానికొస్తే కొడుకు చివరి క్షణాల గురించి ఏం తెలిసింది? ఆమె అనుకున్నట్టు ఆమె మందలింపు ప్రభావం ఉందా అసలు?
ఆ కేస్ స్టడీ ప్రకారం ఆమె రిగ్రెషన్లో కొడుకు చివరి క్షణాలను చూసినప్పుడు అతను చాలా యాంగ్జైటీతో, అంటే తీవ్రమైన ఆందోళన, మానసిక వేదనతో ఉన్నాడు.
హ్మ్.
కొన్ని వ్యసనాలతో కూడా పోరాడుతున్నాడు. అసలు ఏం జరుగుతుందో అర్థంగాని కన్ఫ్యూజన్లో, ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేని స్థితిలో ఉన్నాడని తెలిసింది.
హ్మ్.
అయితే ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే, ఆ థెరపీలో తెలిసింది, అతను వాళ్ళమ్మ మీద కోపంగా లేడు.
ఓ.
ఆమె అన్న మాటలు అతని నిర్ణయానికి కారణం కాదు. అది ఆ క్షణంలో జరిగింది కాదు. ఎన్నో గత జన్మల నుంచి వస్తున్న లోతుగా పాతుకుపోయిన సమస్యలే కారణమని తెలిసింది.
గత జన్మల నుంచా? అదెలా? కొంచెం వివరిస్తారా?
అవును, ఆ మూలం ప్రకారం అతని గత జన్మలు ఇంకా చూసినప్పుడు, ఒక జన్మలో చిన్నప్పుడే ఆడుకుంటూ అనుకోకుండా బావిలో పడి చనిపోయాడట.
అయ్యో పాపం.
ఇంకో జన్మలో సేమ్ ఈ జన్మలోలాగే సూయిసైడ్ చేసుకున్నాడట.
అంటే ఇదొక ప్యాటర్న్ లాగా?
ఎగ్జాక్ట్లీ. ఈ స్వీయ విధ్వంసక నమూనా, అంటే సెల్ఫ్ డిస్ట్రక్టివ్ ప్యాటర్న్, అది ఎన్నో జన్మలుగా రిపీట్ అవుతూ వస్తోందని, ఇది చాలా లోతైన కర్మచక్రమని ఆ థెరపీలో అర్థమైందని ఆ మూలం చెప్తోంది.
బాబోయ్!
అంటే అతని మరణమనేది కేవలం ఈ ఒక్క లైఫ్లోని ఇన్సిడెంట్ కాదు, ఎన్నో యుగాలుగా అతను ఇరుక్కుపోయిన ఒక కర్మ వలయంలో భాగమని ఆ తల్లికి అర్థమైందన్నమాట.
ఇది చాలా చాలా బరువైన విషయం. మరి ఈ థెరపీలో కొడుకు ఆత్మతో కూడా మాట్లాడటం జరిగిందా?
అవును, ఆ కేస్ స్టడీలో అలాగే రాశారు. ఆ థెరపీ సెషన్లోనే కొడుకు ఆత్మ తల్లితో మాట్లాడిందని ఉంది.
నిజంగానా? ఏం చెప్పింది?
అతను వేరే లోకంలో, అంటే ఆత్మలు గుమిగూడే చోట ఉన్నానని, అక్కడ కొంచెం భయంగా అయోమయంగా ఉందని చెప్పాడట. కాని తల్లి మీద అస్సలు కోపం లేదని, తన చావుకి ఆమె కారణం కాదని చాలా స్పష్టంగా చెప్పాడట.
హమ్మయ్యా, అది విని ఆమె కొంచెం ఊరట కలిగి ఉంటుంది.
అవును, అన్నిటికన్నా ముఖ్యంగా అతను రెండువేల ఇరవై ఎనిమిదిలో మళ్లీ భూమి మీదకు వస్తున్నానని చెప్పాడట.
ఏంటి, మళ్ళీ పుడతాడా?
అవును, అంటే అతని ఆత్మ ఇంకో జన్మకు సిద్ధమవుతోందని. ఈ మాటలు ఆమెకు ఎంత ఉపశమనాన్ని ఇచ్చాయో ఆ మూలం వివరిస్తుంది.
వావ్, ఇది నిజంగా ఊహించని విషయం. అంటే కొడుకు మళ్ళీ వస్తాడని తెలియడం ఆమెకు చాలా పెద్ద రిలీఫ్. మరి మొత్తంగా ఈ పరిశోధన, ఈ విషయాలు తెలియడం వల్ల ఆమెలో ఎలాంటి మార్పొచ్చింది? శాంతి లభించిందా?
ఆ మూలం ప్రకారం ఈ విషయాలు తెలియడం వల్ల ఆమెకు గొప్ప క్లారిటీ వచ్చింది. మొదటిది, కొడుకు చావు తన వల్ల కాదు, అది అతని సొంత కర్మల వల్ల, గత జన్మల ప్యాటర్న్స్ వల్ల జరిగిందని అర్థం చేసుకుని ఆ భయంకరమైన అపరాధ భావన నుంచి పూర్తిగా బయటపడింది.
అది చాలా ముఖ్యం.
రెండవది, అతని ఆత్మపరిణామం చెందడానికి తను హెల్ప్ చేయాలని రియలైజ్ అయింది. అంటే అతని కోసం ప్రార్థనలు చేయడం, హీలింగ్ ఎనర్జీ పంపడం. అతను రెండువేల ఇరవై ఎనిమిదిలో మళ్లీ పుట్టినప్పుడు అతనికి స్పిరిచువల్ గైడెన్స్ ఇవ్వాలని నిర్ణయించుకుంది.
ఓ, మంచి ఆలోచన.
అవును, ధ్యానం, పూర్వీకుల స్వస్థత అంటే యాన్సెస్ట్రల్ హీలింగ్ అంటారు కదా, అలాంటివి, ఇంకా కర్మ క్లెన్జింగ్ పద్ధతులు, ఇవన్నీ తనకి అతని ఆత్మకి శాంతినిస్తాయని నమ్మింది. దుఃఖానికి బదులు ప్రేమను పంపాలని డిసైడ్ అయింది.
అంటే చివరికి ఆ దుఃఖాన్ని అధిగమించి ఒక పాజిటివ్ దృక్పథంతో శాంతిని కనుక్కుందనమాట.
ఖచ్చితంగా.
కొడుకు ఆత్మ తన దారిలో తాను వెళ్తోందని, అతని చావు తన కంట్రోల్లో లేదని యాక్సెప్ట్ చేసింది. అతను మళ్ళీ వస్తాడన్న విషయం ఆమెకు ఓదార్పునిచ్చింది.
అవును, తన బాధనంతా ప్రార్థనగా, హీలింగ్గా, అతని ఆత్మ మీద బేషరతు ప్రేమగా మార్చుకుంది. గిల్ట్ లేకుండా, పశ్చాత్తాపం లేకుండా బతకడం నేర్చుకుంది. ఈ కేస్ స్టడీ ప్రకారం చూస్తే ఎన్ఎల్ రథ జీవితం, మరణం, పునర్జన్మల రహస్యాలకు, వాటిని అర్థం చేసుకునే ఒక మార్గానికి నిదర్శనం.
నిజమే.
ముఖ్యంగా ఈ మూలం ఏం నొక్కి చెబుతోందంటే, గత జన్మల గురించి తెలుసుకోవడం, క్షమించడం, బేషరతు ప్రేమ ద్వారా ఎంతటి తీవ్రమైన బాధ నుంచైనా శాంతిని ఎలా పొందవచ్చో ఈ కథ చూపిస్తోంది.
దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే, అంటే ఈ మూలం దృష్టికోణం ప్రకారం మన ప్రస్తుత జీవితాలు, మన రిలేషన్షిప్స్, మన ఫీలింగ్స్, వీటన్నిటినీ మన గత జన్మల తాలూకు జ్ఞాపకాలు, కర్మలు ఎలా ప్రభావితం చేస్తున్నాయో అర్థం చేసుకోగలిగితే మనకు కూడా హీలింగ్, యాక్సెప్టెన్స్ లభించే అవకాశం ఉంది అనిపిస్తోంది.
నిజమే, సరిగ్గా అందుకేనేమో ఈ మూలం చివర్లో ఒక ప్రశ్న వేస్తుంది. మనకు తెలియకుండానే మన గతజన్మల సంబంధాలు, అసంపూర్ణంగా మిగిలిపోయిన కథలు, అవి మన ప్రస్తుత జీవితాన్ని, మనం తీసుకునే నిర్ణయాలని, మన భావోద్వేగాలని ఎలా రూపుదిద్దుతూ ఉండవచ్చు?
హ్మ్, ఇది నిజంగా మనందరం ఆలోచించాల్సిన విషయమే.